See, ఏంటంటే మైండ్ is coming back అనమాట. Mind will raise its hood when the opportunity is there. Everything it is made a opportunity. అందుకే the sadhak devotee ఎప్పుడు విజిలెంట్ ఉండాలి. నీకు టైం దొరికితే నువ్వు క్రియ చేయాలి. You should not do a analysis, a derivation. Time దొరికింది నీకు, నువ్వేం చేయాలంటే సాధనలోనే ప్రయాణించాలి. ఇదే నీకు సుఖం. లేదు అంటే ఒక థాట్ స్టార్ట్ అవుతుంది. Yes, thought is the root cause of the world. థాటే లేదంటే నువ్వు నీ సుఖంలోనే ఉంటావు. రేపు మీటింగ్ ఉండదు, everything will happen naturally. But నీ సుఖంలో, నీ హ్యాపీనెస్లో నువ్వు ఉంటావు. థాట్తోనే ఎవ్రీథింగ్ బిగిన్స్. ఒక థాటు, ఇంకో థాటు, ఇంకొక థాటు. ఇప్పుడు క్రియ గురించి వచ్చినప్పుడు కూడా ఈ ఎయిర్ ఎక్కడికి వెళ్తుంది, క్రియ టైం కూడా you will lose it in that analysis, breaking it down, what is it, ఎన్నో క్వశ్చన్సే వస్తున్నాయి కదా. అందుకే ఏంటంటే సాధకుడు ఎప్పుడు be in the kriya, you have time, be in the kriya. అసలు నువ్వు ఉన్నావా లేదా అనేదే ఒక ఇది. So why go delve into the scientific, what are we, what does the air contain, how, what is the volume of lungs or anything.
అంటే సారీ.
నేను నేనేం సజెస్ట్ చేస్తానంటే just don't think of anything. Let there not be a single thought. Be free, be thoughtless, be free.
ఈ కళ్ళు మూసుకొని చేసావు.